హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు అర్జునుడి గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. అర్జునుడు బాల్యం మొదలు విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత కూడా గొప్ప విద్యాభిలాష, గురుభక్తి కలిగిన మంచి శిష్యుడిగా కనిపిస్తాడు. విద్య నేర్చుకోవడం ఒక తపస్సులా భావించి పట్టుదలతో నేర్చుకుని గొప్ప ప్రావీణ్యం సంపాదించాడు. అర్జునుడిలా రెండు చేతులతోనూ సమానంగా బాణం వేయగలవాడు లేడు. అందుకే అతడు సవ్యసాచి అయ్యాడు. అర్జునుడు విల్లుని దృఢంగా పట్టుకుని ఆ చేతికి ఎంత దెబ్బ తగిలినా సరే విల్లు వదలకుండా ఉండడం అభ్యాసం చేశాడు. ద్రోణుడికి అర్జునుడిలో నచ్చిన అంశాలలో ఒకటి ఏమిటంటే, అర్జునుడు అతివేగంగానూ లాఘవంగానూ కూడా బాణాలు వేయగలడు. అన్ని రకాల ఆయుధ ప్రయోగాలలోనూ మంచి చాతుర్యం కలవాడు. అటువంటి అర్జునుడికి ద్రోణుడు ఎంతటి వాళ్ళు నీతో యుద్ధానికి వచ్చినా సరే వాళ్ళపైన గౌరవం చూపించడం మానొద్దు, యుద్ధం విధిగా చెయ్యి అని ద్రోణుడు అర్జునుడికి సలహా ఇచ్చాడు. అర్జునుడు ద్రోణుడి అభిమానానికి పాత్రుడై కౌరవరాజ్యానికి శత్రువులుగా ఉండి తన తండ్రికి కూడా లొంగని సౌవీరరాజు విమలుడనేవాణ్ణి, దత్తమిత్రుడనేవాణ్ణి, అతడి తమ్ముణ్ణి చంపాడు. తాను ఒక్కడే రథం మీద బయలుదేరి వెళ్ళి తూర్పు దేశపు రాజుల్ని 10,000 మందిని ఒక్కసారే జయించాడు. ఇంకా అనేక మంది పరిసర రాజుల్ని కౌరవరాజ్యానికి సామంతులుగా చేసి వారి నుంచి కప్పాలుగాను కానుకలుగాను అంతులేని ధనరాశుల్ని సంపాదించి వాటిని హస్తినాపురానికి చేర్చాడు. పాండవుల ఖ్యాతి నాలుగు దిక్కులా వ్యాపించడం చూసి ధృతరాష్ట్రుడు సహించలేకపోయాడు. వారిని అలాగే పైకి రానివ్వడమా లేక నిగ్రహించడమా అన్నది తేల్చుకోలేక కణికుడనే ముసలి మంత్రిని సలహా అడిగాడు. శత్రువైన వాణ్ణి ఏ మాయోపాయం చేత అయినా సరే నిర్మూలించక తప్పదు అన్నాడు కణికుడు. ధృతరాష్ట్రుడిలాగే దుర్యోధనుడు కూడా కర్ణ, శకుని, దుశ్శాసనులతో ఆలోచించి పాండవుల్ని నిర్మూలించాలని తండ్రితో చెప్తే తండ్రి అలాగే చేయమన్నాడు. కనీసం తమ్ముడి కొడుకులు అని కూడా అక్కడ ఆలోచించలేదు. పాండవుల్ని వారణావతపురానికి అంటే కాశీకి పంపి అక్కడ లక్క ఇంట్లో దహించాలని పథకం వేశారు. ఆ ఇంటితోనే కాలిపోయారనే భ్రమ కల్పించి సొరంగ మార్గం గుండా తప్పించుకుని పాండవులు అరణ్యం చేరారు. గంగని దాటి దక్షిణ దిశగా అరణ్యంలో వెళ్ళి ఏకచక్రపురంలో కొంతకాలం ఉండి ద్రౌపది స్వయంవరానికి ద్రుపద నగరానికి పోతుండగా వారి పాదాల చప్పుడు విని అంగారపర్ణుడనే గంధర్వుడు, కుబేరుడికి మిత్రుడైనవాడు, ఈ అరణ్యం, ఈ గంగానది నాది అని వారిని అడ్డగించాడు. అర్జునుడు అంగారపర్ణుడిని ఎదిరించి అతడితో యుద్ధం చేసి ఓడించి అతడి జుట్టు పట్టుకుని ఈడ్చుకుంటూ ధర్మరాజు దగ్గరికి తీసుకువెళ్ళాడు. అంగారపర్ణుడి భార్య కుంభీనసి నాకు పతిదానం ఇవ్వండి అని ఏడుస్తూ ధర్మరాజును అడిగితే అతడు, అర్జునా, ఈమె మనని శరణుజొచ్చి పతిభిక్ష కోరుతోంది, అందుచేత నువ్వు గంధర్వుణ్ణి చంపకు అన్నాడు. అన్నగారి మాట విని అర్జునుడు ఆ గంధర్వుణ్ణి వదిలేశాడు. అంగారపర్ణుడు అర్జునుడి బలపరాక్రమాలకు మెచ్చుకుని అతడితో స్నేహం చేసి, నీకు చాక్షుషి అనే గంధర్వ విద్యని ఇస్తాను, దాని సహాయంతో నీకు మూడు లోకాలలోనూ ఎక్కడ ఏది జరిగేది కనిపిస్తుంది. ఈ విద్య మా వద్ద ఉండడం చేతనే దేవతలు సైతం మమ్మల్ని ఏమీ చేయలేకుండా ఉన్నారు. చాక్షుషితో పాటు నీకు కొన్ని దివ్యాశ్వాల్ని కూడా ఇస్తాను. మీ అన్నదమ్ములు ఒక్కొక్కరికి 100 అశ్వాల్ని ఇస్తాను అన్నాడు. దానికి అర్జునుడు, ఎంత సన్నిహితుడి నుంచి అయినా సరే నేను ఏమీ తీసుకోను అన్నాడు. అప్పుడు అంగారపర్ణుడు, అలా అయితే నాకు ఏదన్నా ఇచ్చి దానికి బదులుగా నా నుంచి ఈ బహుమానం పుచ్చుకో అన్నాడు. అప్పుడు అర్జునుడు అంగారపర్ణుడికి ఆగ్నేయాస్త్రం ఇచ్చి అతడి నుంచి అశ్వాల్ని తీసుకోవడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు అంగారపర్ణుడు చాక్షుషి అనే గంధర్వ విద్యని అర్జునుడికి ఉపదేశించి కొన్ని గంధర్వాశ్వాలను కూడా ఇచ్చాడు. అర్జునుడు గుర్రాలు అవసరమైనప్పుడు తీసుకుంటానని అతడి వద్దే ఉంచాడు. ఇంకా అంగారపర్ణుడు అర్జునుడి చేతిలో ఓడిపోయాడు కాబట్టి తన పేరుని చిత్రరథుడు అని మార్చుకున్నాడు. చూసారా, అర్జునుడు స్నేహితుడి దగ్గర నుంచి కూడా ఉచితంగా ఏదీ తీసుకోలేదు. తర్వాత పాండవులు బ్రాహ్మణ వేషాలలో ద్రుపద నగరానికి వెళ్ళారు. అక్కడ ద్రౌపది స్వయంవరంలో మత్స్యయంత్రం కొట్టడానికి వచ్చిన వారిని చూసి అర్జునుడు మొదలైన పాండవులు బ్రాహ్మణ సమూహంలో నిలబడ్డారు. ద్రుపదుడు తన కుమార్తెను అర్జునుడికిచ్చి చేయాలన్న కోరికని ఎవ్వరికీ తెలియజేయకుండా ఎక్కుపెట్టడానికి అసాధ్యమైన విల్లు ఒకటి ఏర్పాటు చేసి ఆకాశంలో అమర్చిన ఆ మత్స్యయంత్రాన్ని ఆ వింటితో కొట్టిన వాడికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానని చాటింపు వేయించాడు. ఆ చాటింపు విని కర్ణుడు, ధృతరాష్ట్రుడి కొడుకులైన దుర్యోధనుడు మొదలైన వారు, ఇంకా అనేక మంది రాజులు స్వయంవర వేడుకలు చూసే ఉద్దేశంతోనూ స్వయంవరంలో పాల్గొనాలనే ఉద్దేశంతోనూ అక్కడికి వచ్చారు. అనేక మంది ఋషులు కూడా వచ్చి ద్రుపదుడి స్వాగతము, ఆతిథ్యము స్వీకరించారు. క్షత్రియులు, బ్రాహ్మణులు వచ్చి తమకి అనువైన స్థానాల్లో కూర్చున్నారు.
బ్రాహ్మణులతో కలిసి కూర్చున్న పాండవులు ద్రుపదుడి వైభవాన్ని చూసి ఎంతో సంతోషించారు. మన్మధుడి ఆరవ బాణంలాగా ఉన్న ఆ ద్రౌపదిని స్వయంవరానికి వచ్చిన వారంతా తదేక దృష్టితో చూస్తూ ఉండిపోయారు. కృష్ణుడు బ్రాహ్మణుల మధ్య ఉన్న పాండవుల్ని గుర్తించి బలరాముడికి చెప్పాడు. మత్స్యంత్రాన్ని కొట్టడం మాట అటుంచి వింటిని ఎక్కుపెట్టడం కూడా సాధ్యం కాక ఆ వచ్చిన రాకుమారులు చాలామంది అవమానపడ్డారు. కర్ణుడు వచ్చి విల్లు ఎక్కుపెట్టి ఆ బాణాన్ని సంధించబోయాడు. కానీ ద్రౌపది నేను సూతుడి కొడుకును వరించనంది. మిగిలిన వారు ఎంత ప్రయత్నించినా ఆ వింటిని సంధించలేకపోయారు. ఇంకా రాజులెవ్వరూ ముందుకు రాలేదు. అప్పుడు బ్రాహ్మణ రూపంలో ఉన్న అర్జునుడు అన్నగారైన ధర్మరాజు అనుజ్ఞతో వింటిని సమీపించి సభకి నమస్కారం చేసి తన గురువుకి ఆత్మ నమస్కారం చేసి కృష్ణుణ్ణి తలుచుకుని తాను రోజూ వాడే వింటిని సంధించినంత సునాయాసంగా ఆ వింటిని సంధించి వింటికి 5 బాణాలు సంధించి మత్స్యయంత్రాన్ని ఒక్క దెబ్బతో పడగొట్టాడు. ఇక్కడ కూడా అర్జునుడు మిగతా అందరిలాగా కాకుండా ముందుగా సభకి నమస్కరించే మర్యాదని పాటించాడు. ఈ సమయంలో అక్కడ ఉన్న రాజులు ద్రుపదుడు తన కూతుర్ని ఒక బ్రాహ్మణుడికి ఇచ్చి చేయబోతున్నాడనే అక్కసుతో అతణ్ణి చంపబోతే భీమార్జునులు వారిని ఎదుర్కొన్నారు. కర్ణుడు బ్రాహ్మణ వేషంలో ఉన్న అర్జునుడి ప్రతాపానికి నిలవలేక ఆశ్చర్యపడి బ్రహ్మతేజస్సు జయించరానిదని యుద్ధం మానేసి వెళ్ళిపోయాడు. ద్రౌపది పూర్వజన్మలో పొందిన వరం వల్ల 5గురిని పెళ్లాడాలని వ్యాసుడు చెప్పాడు. ఆ ప్రకారం ద్రౌపదిని పెళ్లాడి పాండవులు హస్తినాపురానికి వెళ్ళిపోయారు. పెద్దలంతా ధర్మరాజుని యువరాజుగా చేశారు. అర్జునుడు అన్నగారికి తోడు నీడగా ఉన్నాడు. ద్రౌపదిని గురించి సోదరులెవ్వరూ వారిలో వారు తగులు ఆడుకోకుండా నారద మహర్షి సలహా ప్రకారం ఒక నియమం ఏర్పాటు చేసుకున్నారు. అదేమిటంటే, ద్రౌపది ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క భర్త దగ్గర ఉంటుంది. ఆమె ఎవరింట్లో ఉంటుందో ఆ ఇంటికి మిగిలిన నలుగురు వెళ్ళకూడదు. ఒకవేళ ఎవరైనా వెళ్ళడం జరిగితే వాళ్ళు 12 నెలల పాటు వనవాసం చేసి తీర్థయాత్రలు చేయాలి. పాండవులు ఈ నియమానికి కట్టుబడి ఉన్నారు. ఇలా ధర్మరాజు ఇంట ద్రౌపది ఉండగా ఒకరోజు ఒక బ్రాహ్మణుడు ధర్మరాజు ఇంటి బయట నిలబడి పెద్దగా దుఃఖిస్తుండడం చూశాడు అర్జునుడు. అయ్యా, ఎందుకు ఏడుస్తున్నారు అని అతన్ని అడిగాడు.
నాయనా, మీ వంటి ధర్మాత్ముల రక్షణలో ఉంటున్నా కూడా నా హోమధేనువుల్ని దొంగలు ఎత్తుకుపోయారు. ఎంత ఘోషించినా నా ఏడుపు వినిపించుకునేవారు కనపడడం లేదు. ఆవులు పోవడంతో నా ధర్మకర్మలు నిలిచిపోయాయి. దయచేసి వాటిని నాకు ఇప్పించు అన్నాడు ఆ బ్రాహ్మణుడు దీనంగా. మీ ఆవుల్ని మీకు ఇప్పిస్తాను అని బ్రాహ్మణుడికి చెప్పి, నియమభంగమైనా సరే ధర్మభంగం అవ్వకూడదు, ఆ బ్రాహ్మణుడి కార్యభంగం అవ్వకూడదు అనుకుని ధర్మరాజు ఇంట్లోకి ధనుర్బాణాలను తీసుకోవడానికి వెళ్ళి ధర్మరాజు అనుమతితో ఆ ధనుర్బాణాలని తీసుకుని బ్రాహ్మణుణ్ణి వెంట పెట్టుకుని వెళ్ళి దొంగలతో పోరాడి జయించి వారు ఎత్తుకుపోయిన గోవుల్ని బ్రాహ్మణుడికి తిరిగి ఇప్పించాడు. అర్జునుడు చేసిన ఈ పనిని పెద్దలు మెచ్చుకున్నారు. ధర్మరాజుతో అర్జునుడు తాను నియమాన్ని ఉల్లంఘించాడు కాబట్టి ఏడాది పాటు వనవాసం, తీర్థయాత్రలు చేస్తాను, అనుమతినియ్యి అని అడిగాడు. ధర్మరాజు అది బ్రాహ్మణుడి గోరక్షణ కోసమే కాబట్టి తప్పు కాదని, తీర్థయాత్రలకు వెళ్ళొద్దని చెప్తే అర్జునుడు, ఒకరు తప్పు చేస్తే మనం శిక్షిస్తాం, అలాంటిది మనమే తప్పు చేసి ఏదో ఒక సాకుతో తప్పించుకోకూడదు, కాబట్టి నన్ను ఆపద్దు అన్నాడు. ధర్మరాజుకి ఒప్పుకోక తప్పలేదు. అర్జునుడు అరణ్యవాసానికి తగిన విధంగా జుట్టు కట్టు అమర్చుకుని అరణ్యానికి బయలుదేరాడు. అతనితో పాటు అనేక మంది బ్రాహ్మణులు, పుణ్యకథల్ని చెప్పే పౌరాణికులు కూడా వెళ్ళారు. అలా అర్జునుడు ధర్మం కోసం గోరక్షణ చేసి నియమాల్ని పాటించి అనేక తీర్థాల్ని సేవించాడు. ఆ తర్వాత గంగాద్వారం చేరాడు. సద్గుణవంతుడు, పరాక్రమవంతుడు, ఎంతో అందగాడైన అర్జునుణ్ణి ఇక్కడి నుంచే కొంతమంది కన్యలు వరించడం అనేది జరిగింది. వారెవరో, ఎంతటి వారో, ఎలా వారు అర్జునుణ్ణి పెళ్ళాడారో తర్వాతి భాగంలో తెలుసుకుందాం. హరి ఓం.